హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోనైతే కోడిగుడ్డు కూరను సింపుల్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక్కసారి ఇలా కోడిగుడ్డు కూరను ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మా ఇంట్లో అయితే ఈ కోడిగుడ్డు కూర మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. ఇది ఈరోజు వచ్చేసి నైట్ డిన్నర్ వ్లాగ్ అండి. నేనైతే రైస్ రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని స్టవ్ పైన అయితే పెట్టేశాను. తర్వాత ఉల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. వాటిని అయితే ఉల్లిపాయలు అయితే చిన్నగా చాప్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. నేను నాలుగు ఎగ్స్ని అయితే వండుతున్నాను. ఇప్పుడు కోడిగుడ్డు కూర కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ రైస్లో వాటర్ అయితే ఎగిరిపోయాయి. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకుని రైస్ని అయితే కుక్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపునైతే వేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని కొన్ని వాటర్ని అయితే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు. కొన్ని వాటర్ మనకు ఉల్లిపాయలు ఉడకడానికి సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలి. మరి గ్రేవీలాగా చేయట్లేదు మనం కర్రీ కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒకటి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. మనం ఎన్ని ఎగ్స్ అయితే వండుకోవాలనుకుంటున్నామో కర్రీ అన్ని ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని అయితే వేసుకోవాలి. నేనైతే ఫోర్ ఎగ్స్ కుక్ చేస్తున్నాను కాబట్టి ఫోర్ ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఇలా బ్రేక్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు అస్సలు కలపకూడదు. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకోకూడదు. లో ఫ్లేమ్లో మాత్రమే ఎగ్గు మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఎగ్గు మనకి ఉడికింది లేనిది తెలుస్తుంది. అప్పుడైతే మనం ఎగ్స్ని అన్ని ఎగ్స్ దగ్గరగా వచ్చాయి కాబట్టి నేనైతే ఇలా కట్ చేస్తున్నాను.
ఇలా ఎగ్స్ని అయితే మరొక వైపుకు తిప్పుకోవాలి. ఎందుకంటే మనకు రెండు వైపులా ఎగ్ కుక్ అవ్వాలి కాబట్టి మరొక వైపుకు తిప్పుకొని అయితే ఎగ్గునైతే మగ్గించుకోవాలి. ఇలా ఎగ్స్ మొత్తం టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ మసాలా, గరం మసాలా, ఉప్పు, కారం అన్నీ అప్పుడే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికీ మర్చిపోలేని రుచిగల ఈ కోడిగుడ్డు కూరను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకుంటే కమ్మనైన కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ కోడిగుడ్డు కూరను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.